హలో, నమస్తే అండి. శ్రీమతి యద్దనపూడి సులోచనారాణి గారి ఆరాధన నవల పదో భాగానికి స్వాగతం అండి. నీకు కష్టం వేసినా సరే ఈరోజు నిన్ను ఒక మాట అడగదలుచుకున్నాను. ఈ సంసారం కోసం నువ్వు చేయగలిగినంతా చేస్తున్నావు. నీ రుణం ఏమిచ్చినా తీరని మాట నిజమే. కానీ చూడు పూర్ణ, నీ నుంచి అనంత్కి ఎలాంటి సుఖమూ లేదన్న సంగతి నీకు తెలియంది కాదు. నిన్ను సుఖపెట్టాలని వాడెంత తాపత్రయపడుతున్నాడో నువ్వు ఎరగందేమీ కాదు. అలాంటప్పుడు వాడి సుఖం కోసం నువ్వు కూడా కాస్త ఆలోచిస్తే నాకెంతో తృ సంతృప్తిగా ఉంటుంది. నిజం చెప్పాలంటే నీకు బాధ కలుగుతుందని నువ్వు అనుకోకుండా ఉంటే సరోజని అనంత భార్యగా చేయాలని నాకు మహా కోరికగా ఉంది. ఉలిక్కిపడిన అన్నపూర్ణ నిశ్చేష్టురాలై చేతిలో ప్లేటు వైపు అలాగే చూడసాగింది. అందువల్ల నీకు వచ్చే బాధ ఏమీ లేదు. ఇంటి పెత్తనం అంతా నీ చేతుల్లోనే ఉంటుంది. డబ్బు దశకం అంతా నువ్వే చూసుకుందు గాని ఆ పిల్ల చిన్నపిల్ల, నువ్వు చెప్పినట్లు వింటుంది. నువ్వు స్వార్థం విడిచి ఏ కాస్త వాడి వైపు ఆలోచించినా తప్పకుండా ఒప్పుకోగలుగుతావు. నీ ఇష్టం. ఉన్న సంగతి నేను చెప్పా అంతే. నీ ఇష్టాయిష్టాలు గమనించకుండా ఏదీ జరగదు. నువ్వు విశాల హృదయంతో ఒప్పుకున్నావా వాడంత అదృష్టవంతుడు లేడనుకుంటాను. ఒకవేళ కాదంటావా వాడి కర్మ అని ఊరుకుంటాను. తన తోటి వాళ్ళంతా జీవితాలు అంత హాయిగా సుఖ సంతోషాలతో గడుపుతూ ఉంటే వీడి బతుకులో ఇన్ని వంకర్లు ఎందుకు చెప్పు. నువ్వు ఆలోచించుకో. వాడికి ఆ పిల్ల మీద చాలా ఇష్టం ఉంది. ఆవిడ మెల్లగా లేచి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అన్నపూర్ణ నిలువెల్లా పాలిపోయినట్లుగా నిలబడింది. చేతిలో ప్లేట్ ఎండిపోయింది. చేతులు తడారిపోయాయి. అయినా జాసే లేనట్టు పంపు వైపు చూస్తూ అలాగే నిలబడింది. ఎవరు ఈవిడ? తన అత్తగారైన రాజేశ్వరమ్మేనా? ఇది నీ ఇల్లు, నీ సంసారం, నీ నీడన నాకు కాస్త ఆశ్రయం ఇస్తున్నాను అనుకో అన్న మనిషేనా? తను బలవంతంగా రాధని చంపాననే వెర్రి అపోహలోంచి వాడిని యువతలికి లాగి రాధని మర్చిపోయేలా చెయ్యి అని హెచ్చరించిన ఆవిడేనా? నువ్వు నాకు కన్న కూతురి కంటే ఎక్కువే అని ఎన్నోసార్లు చెప్పిన వ్యక్తి ఈ మనిషేనా? అన్నపూర్ణ గుండె అవిసిపోయినట్టుగా ఉంది. చెప్పలేనంత నీరసంతో కాళ్లలో వణుకు ప్రారంభమైంది. మనిషిని స్వార్థం ఇంత విషపూరితం చేస్తుందా? ఇంత ఉచితానుచ ఉచితానుచితాలు మర్చిపోయేలా మైమరుపు తెప్పిస్తుందా? అనంత మాట ఏమో కానీ ఈవిడికి మాత్రం సరోజని కోడలుగా చేసుకోవాలని మహా కోరికగా ఉన్నట్టుంది. తను ఏం చెయ్యాలి? తన కర్తవ్యం ఏమిటి? నిర్భాగ్యురాల్ని అని ఒక్క మాటతో విరక్తి పొంది దూరంగా వెళ్ళిపోవటమా, లేక నిలబడి అదృష్టంతో అత్తగారితో పోరాడటమా? ఆమెకి ఎటూ తోచడం లేదు. అనంతను అడిగేస్తే ఏం చెప్తాడు? అతను స్వయంగా చెప్పలేక తల్లి చేత చెప్పించాడేమో. సరోజ మీద వాడికి మనసుంది అని ఆవిడ స్పష్టంగానే చెప్తూ ఉందిగా. ఆ తల్లి కొడుకుల మధ్య రహస్యాలుండవు. ఒకళ్ళకు తెలియకుండా మరొకరికి ఏదీ జరగదు. ఇది బహుశా అతనే చెప్పించుంటాడు. అన్నపూర్ణ మనసు చీకట్లో దారి తప్పిన చిన్న పిల్లల భయంగా, అయోమయంగా, కంగారుగా అయిపోయింది. అన్నపూర్ణకి ఆ రోజు పోస్ట్లో పినతండ్రి దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది. అందులో ఆయన, మీ పిన్నికి ఒంట్లో బాలేదు, నాలుగు రోజుల నుంచి మూసిన కన్ను తెరవకుండా ఉంది, డాక్టర్ టైఫాయిడ్ అంటున్నాడు. మంచంలో నుంచి లేవలేని నాకు ఈ ఇంట్లో చిన్నపిల్లలతో చాలా అవస్థగా ఉంది. నీ అత్తగారు భర్త అనుమతిస్తే అక్కడ నీకు ఎలాంటి ఇబ్బంది లేకపోతే ఒక్క వారం రోజులు వచ్చి ఉండి వెళ్తే చాలా సంతోషిస్తాను అని రాశాడు. పినతండ్రి రాసిన ప్రతి ఉత్తరంలాగే అన్నపూర్ణ దీన్ని కూడా ఒకటికి రెండు సార్లు చదువుకుంది. ఆ ఉత్తరంలో ఉన్న అక్షరాల వెనుక మంచంలో లేవలేని పినతండ్రి, పడక వేసి సుస్థిగా ఉన్న పినతల్లి, అతి గారాబం వల్ల ఏ పని రాని పిల్లలు, అశాంతి నిలయంగా మారిన ఆ ఇల్లు కళ్ళకి కట్టినట్టుగా అనిపించాయి. నాలుగైదు రోజుల క్రితం అత్తగారు అనంతకి మరో వివాహం ప్రసక్తి తెచ్చినప్పటికీ అన్నపూర్ణ మనసు పంజరంలో పిట్టలా గిలగిల్లాడుతుంది. ఏ మూల నుంచి కాస్త అవకాశం చిక్కినా విషప్రాయంగా కనిపిస్తున్న ఈ పరిసరాల నుంచి ఎగిరి అవతలికి వెళ్ళిపోవాలని తహతహలాడుతోంది మనసు. ఆ ఇంటితో తనకెలాంటి అనుబంధమూ లేదు. తను ఉన్నదని సంతోషించేవాళ్ళు కానీ లేదని బాధపడేవాళ్ళు కానీ ఇక్కడ ఎవరూ లేరు. నిజం నిర్మోహమాటంగా ఒప్పుకోవాలంటే అసలు అనంత పరిస్థితులు అప్పుడు అలా దిగజారబట్టే తను ఇక్కడికి రాగలిగింది. తన నుంచి వాళ్లకో ఆనందం కలిగింది. ఆ అవసరానికి పెళ్లి అని పేరు పెట్టి తీర్చుకున్నారు. అంతకంటే ఇంకేం లేదు. అమ్మ బలవంతం మీద కేవలం పిల్లల కోసం నిన్ను చేసుకున్నాను తప్ప ఏనాడు నిన్ను భార్యగా చూడలేదు, చూడలేను అని అనంత్ మొహంపై కొట్టినట్లు అనేక మార్లు చెప్పాడు. అయినా సరే బుద్ధిహీనురాలైన తాను ఏవేవో మమతలు పెంచుకుంది. పెంచుకున్న వ్యక్తి తనే కాబట్టి తెంచుకోవాల్సిన కర్తవ్యమూ తనపైనే ఉంది.
పినతండ్రి దగ్గర నుంచి వచ్చిన ఉత్తరం తీసుకెళ్లి చూపించగానే అత్తగారి మొహం దీప్తివంతం అవ్వటం అన్నపూర్ణ గమనిస్తూనే ఉంది. నువ్వు వెళితే ఇక్కడ ఇబ్బందే అనుకో, కానీ ఏం చేస్తాం, నాలుగు రోజుల భాగ్యం, బాగుండదు, వెళ్ళిరా అంది. అన్నపూర్ణ సాయంత్రం ట్రైన్కి వెళ్లేందుకు నిశ్చయమైంది. రాజేశ్వరమ్మ స్వయంగా కోడలు పెట్టని ఖరీదు గల చీరలతో నగలతో నింపింది. అన్నపూర్ణ వద్దని వారించినా ఆవిడ వినలేదు. అన్నపూర్ణ దగ్గర ఇవన్నీ చూసి అక్కడి వాళ్ళంతా ఆ అమ్మాయి సుఖంగా సంతోషంగా ఉందని అనుకోవాలని ఆవిడ ఉద్దేశం కాబోలు. సాయంత్రం ఇంటికి రాగానే అనంత్ అన్నపూర్ణ ప్రయాణపు ఏర్పాట్లను చూశాడు. ఊరి నుంచి వచ్చిన ఉత్తరం తల్లివగా చూశాడు. అన్నపూర్ణ వెళ్తానని బయలుదేరినందుకు అతను ఏమీ అనుకోలేదు. కానీ ముందుగా తను వచ్చే వరకు ఆగి తనతో సంప్రదించి తన అనుమతి తీసుకోలేదనే ఆగ్రహం వచ్చింది. ప్రయాణం వెళ్ళేటప్పుడు తనతో చెప్పడానికి వచ్చిన అన్నపూర్ణతో తనకు కష్టం కలిగించిన విషయం చెప్పి ఇంకెప్పుడు ఇలా చేయవద్దని మందలించి త్వరగా తిరిగొచ్చే, నాకు ఇక్కడ ఎలాగో ఉంటుంది అని హెచ్చరించాలని ఎదురుచూశాడు. అన్నపూర్ణ బయలుదేరే సమయం రానే వచ్చింది. గదిలో కూర్చొని ఉన్నాడు అనంత్. అన్నపూర్ణ కోసం వేచి చూస్తున్న అతనికి నీట్గా తయారై చేత్తో రెండు టిక్కెట్లు పట్టుకుని, మీరు లేవాలి, రవీంద్ర భారతిలో మంచి డ్యాన్స్ ఉంది, టిక్కెట్లు తెచ్చాను అంటూ సుడిగాల్లా దూసుకొచ్చిన సరోజ కళ్ళ ఎదురుగా నిలబడింది. నేనిప్పుడు రాలేను సరోజ, తలనొప్పిగా ఉంది విసుగ్గా అన్నాడతను. అదేమిట్రా అలా అంటావు, పాపం నీకోసం ఆ పిల్ల అంత కష్టపడి టిక్కెట్లు తెచ్చిందిట అన్నది రాజేశ్వరమ్మ. అనంత్ మాట్లాడలేదు. కొడుకు మనసులో ఉద్దేశం ఇట్టే కనిపెట్టేసిన దానిలో ఆవిడ అన్నపూర్ణతో స్టేషన్కి నేను వెళ్తున్నానులే అంది. సరోజ మరీ మరీ బలవంతం చేయడంతో అనంత్ తప్పనిసరిగా లేచి బట్టలు మార్చుకొని తలదువ్వుకున్నాడు. అతడు సరోజతో బయటకొచ్చేసరికి ముందు గదిలో పెట్టె బెడ్డింగ్ పెట్టి ఉన్నాయి. అన్నపూర్ణ బాబుని ఎత్తుకుని ఆడిస్తుంది. నౌకరు ట్యాక్సీ కోసం వెళ్ళాడని చెప్పింది రాజేశ్వరమ్మ. అనంత్ గదిలో అడుగుపెట్టగానే క్షణంసేపు భార్యాభర్తలిద్దరి కళ్ళు కలుసుకున్నాయి. అన్నపూర్ణ తానే చూపులు తిప్పేసుకుంది. అనంత్ దగ్గరగా వచ్చాడు. డబ్బేమైనా కావాలా అని అడిగాడు. అవసరం లేదన్నట్టు తలూపింది. ప్రతిదానికి వద్దు అనటం తప్ప నీకేం తెలియదు. ఇగో తాళం చెవులు, డబ్బు కావాలంటే బీరువాలో ఉంది తీసుకెళ్ళు అనేసి తాళం చెవులు అన్నపూర్ణపై పడేసి వెళ్ళిపోయాడు. సరోజ ఎవరిదో కారు అడిగి తీసుకొచ్చింది. చకచకా నడుస్తూ వెళ్ళిపోతున్న వాళ్ళిద్దరినీ ఆమె తదేకంగా చూసింది. తమాషా. అన్నపూర్ణ గుండెల్లో ఎలాంటి సంచలనం లేదు. అనంత్ తన మీద గిరాటేసి వెళ్ళిన తాళం చెవుల్ని అన్నపూర్ణ భద్రంగా తీసుకెళ్లి అతని గదిలో డ్రాయర్లో ఉంచింది. క్షణంసేపు వాటితో పాటు నేను దురదృష్టవంతురాల్ని అని ఇక ఉత్తరం రాసి పెట్టాలనిపించింది. కాగితం కలం తీసుకుని రాసింది కూడా.
అంతలోనే మనసు నిగ్గదీసింది. ఎందుకు రాయాలి? అది చూసి అతను ఏమిటి ఏమైంది అంటూ తన వెనుక రావటానిక? దురదృష్టం అనేది నిజంగా ఉన్నట్లయితే అది మూట కట్టుకొని నిశ్శబ్దంగా నిష్క్రమించాలి తాను. రాసిన కాగితాన్ని చించి చెత్తబుట్టలో పడేసింది. పూర్ణ రామ్మ, టాక్సీ వచ్చింది. అన్నపూర్ణ అనంత్ గదిలో నుంచి బయటకొచ్చేసింది. చిత్రం, హృదయంలో ఎలాంటి స్పందన లేదు. అన్ని అనుభూతులు గడ్డకట్టినట్టుగా మనసు పాషాణంగా మారిపోయింది. అన్నపూర్ణ పల్లెటూరు వచ్చి నెల రోజులు కావస్తుంది. పూర్ణ వచ్చేసరికి పినతల్లి పరిస్థితి మరీ అధ్వాన్నంగా ఉంది. జ్వర తీవ్రతతో అపస్మారక దశలో ఉన్న ఆవిడకి అసలు పూర్ణ వచ్చినట్టే తెలియదు. కొద్దిగా జ్వరం వస్తున్నప్పుడే జాగ్రత్తగా ఉండకుండా తలనిండా చన్నీళ్లు స్నానం చేయటంతో పాటు పూజలు పునస్కారాల పేరుతో ఒంటికి తడి బట్టలు చుట్టుకోవటంతో జ్వరం తీవ్ర రూపం ధరించటమే కాకుండా న్యూమోనియాలోకి దిగింది. ఆయన చేయవలసిన వైద్యమంతా చేశాడు డాక్టర్. అయినా తగ్గలేదు. ఊళ్ళో వాళ్ల సలహాపై ఖర్చులకు చూడకుండా పక్క ఊళ్ళో ఉన్న పెద్ద డాక్టర్ను తీసుకువచ్చి చూపించారు. ఆయన వచ్చిన ఐదు నిమిషాల్లో రోగి పరిస్థితి పరీక్ష చేసి లాభం లేదని, సమయం మించిపోయిందని పెదవి విరిచేశాడు. అన్నపూర్ణ వచ్చిన వారం రోజులకి ఆవిడ అవిటివాడైన భర్తని, చేతికి ఇంకా అందిరాని నలుగురు పిల్లల్ని వదిలి ఇహలోకం విడిచింది. ఇరుగు పొరుగు వచ్చారు. దగ్గర దగ్గర చుట్టుపక్కల ఊళ్ళలో ఉన్న బంధువులు కూడా వచ్చి చూసెళ్లారు. వచ్చినప్పటి నుంచి అన్నపూర్ణకి ఊపిరి పీల్చుకోవటానికి కూడా వీల్లేని పని. తెల్లవారుజామున ఏ నాలుగింటికో లేస్తే మళ్ళీ రాత్రి పదకొండు గంటలకి పడుకోబోయే వరకు వంచిన నడుము ఎత్తకుండా ఒకటే చాకిరి. శరీరం ఎంతగా అలసిపోయినా, ఎంత బడలికతో మంచంపై పడుకున్నా విపరీతంగా నీరసం అనిపించే తప్ప వెంటనే నిద్ర పట్టేది కాదు. కాస్త తీరిక చిక్కిన ఆ సమయంలో మనసు పరిపరి విధాలు పోయేది. అనంత్ ఎలా ఉన్నాడు? అత్తగారే ఉంటుంది, పిల్లలు ఏం చేస్తున్నారు? ఇవే ఆలోచనలు. తను ఉన్నప్పుడు తన చుట్టూ అంతగా తిరిగే బాబు ఒక్కసారైనా పిన్ని కోసం అడిగాడో లేదో. ఒకవేళ ఆ పసివాడు అడిగినా ఆ పెద్దవాళ్ళు క్షణంలో వాణ్ణి మరిపించగలరు. శక్తి సామర్థ్యాలు ఉన్నాయి వాళ్ళకి. రాత్రి పొద్దుపోయినా ఏకాంత సమయంలో ఒంటరితనం గూడు కట్టుకున్న అన్నపూర్ణ హృదయం ఎంత నిగ్రహించుకుందామన్నా సాధ్యం కాకుండా బాబు కోసం అరులు చాస్తూ ఉండేది. మళ్ళీ అంతలోనే విరక్తి కలిగేది. ఎవరు వాళ్ళు? తనకి ఏమీ కాని వాళ్ళు. వాళ్ళ కోసం ఎందుకింత ఆలోచన? ప్రేమించాలన్నా సేవ చేయాలన్నా ఈ ప్రపంచంలో మనుషులే లేరా? వాళ్ళ మీద ఉన్న ఈ అనుబంధం ఎప్పటికైనా తెంచుకు తీరాల్సిందే. అది ఇప్పుడే ఈ క్షణంలోనే ఎందుకు కాకూడదు? కానీ అన్నపూర్ణకి అది అనుకున్నంత సులభంగా కనిపించలేదు. తెంచుకోవాలని నిశ్చ నిశ్చయించి విరక్తి కల్పించుకొని కూడా మనసు మళ్ళీ మళ్ళీ పదే పదే వాళ్లపైకే మళ్ళుతుంది. ఎందువల్ల? పూర్ణ పిన్నతల్లి పోయిందన్న వార్త తెలియగానే రాజేశ్వరం వచ్చింది. ఆవిడ ఉన్న నాలుగు రోజుల్లోనూ అన్నపూర్ణ పట్ల చూపించిన ఆప్యాయతని, ఆదరణని చూసిన ఇరుగు పొరుగు ముగ్ధులయ్యారు. అన్నపూర్ణ అదృష్టం సాటి లేనిదని కొనియాడారు. అలాంటి అత్తగారిని పొందినందుకు నీ అవిటి జీవితం ధన్యమైందన్నారు. రాజేశ్వరం అన్నపూర్ణతో సంప్రదించకుండానే, రంగనాథం గారు ప్రత్యేకంగా కోరకుండానే తనంతట తానే ఆయనతో, పూర్ణని కొద్ది రోజుల పాటు ఇక్కడే అట్టు పెట్టుకోండి. ఆడది లేని ఇల్లు, పిల్లా పా ఇల్లు పిల్లా పాపలతో పాపం మీకు కష్టం. ఈ మీ పరిస్థితులు చక్కబడిన తర్వాత పంపుదురు గాని అంది. ఆయన కృతజ్ఞతతో కళ్ళనీళ్ల పర్యంతరం అయ్యారు. అన్నపూర్ణ అంగీకరించినట్లు కనిపించలేదు. తటస్థంగా ఉండిపోయింది. రాజేశ్వరమ్మ వెళ్లే ముందు కోడల్ని అడిగింది, రాజు సరోజ సంగతి ఏం ఆలోచించావే పూర్ణ? వాళ్ళు ఆ అమ్మాయి పెళ్లికి తొందరపెడుతున్నారు. మీ ఇష్టం, నాదేం లేదన్నట్టు సంజ్ఞ చేసింది అన్నపూర్ణ. రాజేశ్వరమ్మ కోడల్ని దగ్గరికి తీసుకుని బుగ్గలు పుణికింది. ఎంతో ఆప్యాయత నిండిన స్వరంతో అంది, నా బంగారు తల్లివి, నీ కొండంత బుద్ధి నాకు తెలుసే అమ్మా. నువ్వు కాదనవని నాకు తెలుసు. నీ అంత మంచి పిల్లని కోడలిగా పొందటం కేవలం నా అదృష్టం అనుకో. ఆనందాతిశయంతో ఆవిడ ఇంకా ఏదేదో చెప్పేస్తుంది. అన్నపూర్ణ మధ్యలోనే ఆవిడ చెయ్యి మెల్లగా తప్పించుకొని వెళ్ళిపోయింది. అత్తగారి దగ్గర నుంచి దొడ్లో ఉన్న బాదం చెట్టు నీడలోకి వెళ్ళి నిలబడింది అన్నపూర్ణ. కళ్ళల్లో నీళ్లు రావట్లేదు, గుండెల్లో దుఃఖం అనే మాట లేదు. కానీ ఆంతర్యం అంతా భరించశక్యంగాని మాటలు, వాటి సెగల పొగలు వడలంతా వ్యాపిస్తున్నట్లు తీవ్రంగా ఉంది. ఇదే ఇది వరకైతే అత్తగారి స్పర్శ, ఆ మాటల్లో తీయదనం పన్నీటి జల్లులా కనిపించేది. కానీ ఇప్పుడు విషప్రాయంగా తోస్తున్నాయి. ఎందువల్లనో అన్నపూర్ణకి వివేకం వచ్చింది. ఇప్పుడిప్పుడే అసలు స్వరూపాలు తెలుస్తున్నాయి మనుషులవి. ఏం ప్రపంచం ఇది? ఒట్టి స్వార్థపరులది. బలవంతులు బలహీనులని అణగదొక్కటంలోనే ఈ లోకంలో సంతోషం బతుకుతోంది. నోరు లేని వాళ్ళంటూ చాలామంది ఉన్నారు కాబట్టే నోరు గల కొద్ది మంది పెత్తనం చెలాయించి రాజ్యం ఏలగలుగుతున్నారు. ఎదిరించటానికి కానీ వ్యతిరేకించటానికి కానీ ఎలాంటి శక్తి లేని పిరికి వాళ్ళ ఆశల సమాధుల మీదనే శక్తిమంతులు ఆనంద సౌధాలు నిర్మించబడుతున్నాయి. బలం ఉంటేనే బతుకు. శక్తి సామర్థ్యం గల నేర్పరులకి క్రీడాస్థలం అయిపోయిన ఈ ప్రపంచంలో తనలాంటి అల్పులకి అవిటి వారికి స్థానం ఎక్కడ? వాళ్ళ చేతుల్లో కీలుబొమ్మలుగానో బానిసలుగానో అవటం మినహాయించి. రాజేశ్వరమ్మ వెళ్లే రోజు వచ్చింది. వెళ్లే ముందు ఆవిడ కోడలి చేత భర్త ద్వితీయ ద్వితీయ వివాహానికి తాను మనస్ఫూర్తిగా సమ్మతిస్తున్న కాగితంపై సంతకం పెట్టించుకోవటం మాత్రం మర్చిపోలేదు. అన్నపూర్ణ సంతకం చేసింది. ఎంత నిగ్రహించుకుందామన్నా చెయ్యి వణకటం మానలేదు. సంతకం పెట్టించిన కాగితం మడచి భద్రంగా పెట్టెలో పెట్టుకుంటూ అంది రాజేశ్వరమ్మ. నువ్వు త్వరగా వచ్చేయాలే పూర్ణ, పిల్లలు గొడవ చేస్తారు. ఆ ఇంటి పనంతా చూసే శక్తి నాకు లేదు. నువ్వు ఇక్కడ పరిస్థితులు చక్కబడగానే ఉత్తరం రాయి, నేను మనిషిని పంపుతాను. అన్నపూర్ణ అలాగే అన్నట్టు తలూపింది. ఆవిడ బండిలో కాలు పెట్టిన తర్వాత కూడా హెచ్చరించింది. నీ ఉత్తరం కోసం ఎదురు చూస్తూ ఉంటానే అమ్మాయి. ఆవిడ్ని సాగనింపటానికి వచ్చిన అంతా మరొకసారి అలాంటి అత్తగారిని పొందిన అన్నపూర్ణ భాగ్యాన్ని కొనియాడారు. రోజులు గడిచాయి. దాదాపు రెండు నెలలు గడిచాయి. రాజేశ్వరమ్మ దగ్గర నుంచి ఆ మధ్య ఎప్పుడో ఒక ఉత్తరం వచ్చింది. అక్కడ అందరూ కులాసాగా ఉన్నారని, మీరెలా ఉన్నది తెలియజేయమని. అందులో ఆమె అన్నపూర్ణను రమ్మనలేదు. ఇంకా ఎన్నాళ్ళు ఉంటుందో తెలుసుకోవాలని ఆసక్తి లేదు. రంగనాథం గారు సాధ్యమైనంత త్వరలో పూర్ణని పంపిస్తానని జవాబు రాశాడు. ఆ ఉత్తరం చూసిన అన్నపూర్ణ వద్దంది. ఆయనకు అర్థం కాలేదు. అదేంటమ్మా ఇప్పటికే ఇంత ఆలస్యమైంది, అక్కడ పాపం వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో ఏమో, నా అవసరం ఈనాటితో తీరేదా ఏమన్నానా? వాళ్ళకి కష్టం కలిగించటం నాకు ఇష్టం లేదు. వాళ్ళు మంచివాళ్ళు కాబట్టే మర్యాదకేదో అంటున్నారు. అన్నపూర్ణ ఎంతో ప్రయాసతో ఆయనకు జరిగిందంతా తెలిసేలా చేసింది. తెల్లబోయాడు ఆయన, దిగ్భ్రాంతి చెందాడు. ఓ పట్టాను నమ్మలేకపోయాడు కూడా. నిజమేనా పూర్ణ నువ్వు చెప్పేది? ఎంతో మంచివాళ్లలా ఉన్న వీళ్ళు మంచివాళ్లే బాబాయ్, కానీ స్వార్థపరులైన మంచివాళ్ళు. ఒకసారి నువ్వే నాకు చెప్పావు గుర్తుందా? మనుషుల్లో మంచితనం రెండు రకాలుగా ఉంటుందని, ఒకటి స్వార్థపూరితమైందని, మరొకటి స్వార్థరహితమైనదని చెప్పావు. పలక మీద రాసి చూపించిందామె. రంగనాథం గారికి వెర్రెత్తినట్టుగా ఉంది. అయినా నువ్వు నాకు తెలియకుండా అసలు ఎలా సంతకం పెట్టి ఇచ్చావు? మాట మాత్రం నాకెందుకు చెప్పలేదు? నీ మంచి చెళ్ళు నువ్వే నిర్ణయించుకుండేంత పెద్దదాని అయ్యావా? కోపంతో కసినట్లుగా అన్నాడు ఆయన.
అన్నపూర్ణ అదేది తన ఉద్దేశం కాదన్నట్టు వేగంగా తల తిప్పి పలక మీద మళ్ళీ రాసింది. బాబాయ్, నాది కాదనుకున్న వస్తువు ఎక్కడుంటేనే, ఎవరి దగ్గర ఉంటేనే, నువ్వు వట్టి మనిషివి కూడా కాదుగా పూర్ణ, ఎంతో బాధగా అన్నాడు ఆయన. అన్నపూర్ణ మొహం అతి సున్నితమైన దెబ్బ తగిలినప్పుడు కలిగే బాధతో మొదట మెడ కిందకు దిగిపోయింది. తర్వాత రెండు నిమిషాల్లో ధైర్యంగా సగర్వంగా మళ్ళీ పైకి లేచింది. అందుకే ఈ ధైర్యం అన్నట్టు చూసింది. నీ మొహం, ఈ ప్రపంచం సంగతి నీకు తెలియదు. ఆశ్రయం లేని ఆడపిల్ల జీవితం అంటే ఆషామాషి వ్యవహారం అనుకుంటున్నావేమో. అదీ కాకుండా పూర్ణ, నా పరిస్థితి కూడా నీకు తెలియందేమీ కాదు. నాకే టికాణా ఎలాగా అని దిక్కులు చూస్తున్నవాణ్ణి నిన్ను పోషించటం అంటే. అన్నపూర్ణ మొహం ఎర్రబడింది. పలకపై మళ్ళీ రాయసాగింది. గబగబా చెరిపి దానికి ఇరువైపులా చకచకా ఇలా రాసింది. బాబాయ్, భగవంతుడి సాక్షిగా చెప్తున్నాను, నీ దగ్గరికి నేను నిన్ను ఆదుకోవటానికి వచ్చాననే కంటే నీ ఆశ్రయం యాచించటానికి వచ్చానంటే నిజం చెప్పినట్టుగా ఉంటుంది. నువ్వు నాకు నిలువ నీడ ఇచ్చినందుకు కృతజ్ఞతగా నేను నీ సంసార భారం వహిస్తాను. ఈ పిల్లల్ని నా సొంత పిల్లలుగా చూసుకుంటాను. నా బతుకు నేను బతకగలననే ధైర్యం నాకుంది. నా తిండి బట్టా కోసం నేను ఒకరి మీద ఆధారపడాల్సిన అవసరం కూడా నాకు లేదనే నమ్మకం నాకు కలిగింది. నేను ఇన్నాళ్ళు ప్రతి వాళ్ళకి ఒట్టి పుణ్యానికి గొడ్డు చాకరీ చేస్తూ వచ్చాను. ఇక నుంచి అలా కాకుండా నా శక్తిలో అణువణువుకి ఖరీదు కడతాను. భగవంతుడి దయ వల్ల నా చేతుల్లో పుష్టి చాలా ఉంది. భర్తను ప్రేమించటం ఎలాగో నేర్చుకోవటానికి పట్నం వెళ్ళిన నేను బతకటం ఎలాగో బాగా నేర్చుకుని వచ్చాను. నా బాధ్యత గురించిన భయం నీకు ఏమీ వద్దు. నా వల్ల నీకు ఎలాంటి బాధ ఉండదు. నువ్వు నన్ను తిరస్కరిస్తే ఇక మృత్యువు మినహా నన్ను ఆదరించే వాళ్ళెవరూ లేరు. నా అవసరం లేని వాళ్ళ దగ్గర నేను ఒక్క క్షణం కూడా బతకలేను. నన్ను ఎవరు కావాలని వాంఛిస్తారో, నా ఉనికి కోసం ఎవరు తహతహలాడతారో వాళ్ళ మధ్యనే నేను ఊపిరి పీల్చుకోగలను. ఇంతకంటే నా వేదన నీకు నేను ఏమీ వినిపించలేను. దేవుడు చాలా నిర్దయుడు. నాకు మాట్లాడే శక్తి ఇవ్వకుండా ప్రతి దానికి స్పందించే హృదయం ఇచ్చి, ఆలోచనల్నిచ్చి నన్ను చిత్రహింసకి గురి చేస్తున్నాడు. మాట్లాడలేని అశక్తత వల్ల నా ఈ జీవితంలో నేనెంత అపురూపమైన దాన్ని పోగొట్టుకున్నానో మీరెవరూ ఊహించలేరు. అన్నపూర్ణకి హఠాత్తుగా ఏడుపు ముంచుకొచ్చేసింది. రాస్తున్న పలక అక్కడ పెట్టేసి దుఃఖాన్ని నిగ్రహించుకోవటానికి సుడిగాలిలా అక్కడి నుంచి లేచి బయటికి పారిపోయింది. రంగనాథం గారు కింద పెట్టి ఉన్న పలకను అందుకొని శ్రద్ధగా చదివారు.
ఆయనకి అన్నపూర్ణ హృదయాన్ని అలుముకున్న వేదన, అమాయకమైన ఆమె ఆంతర్యంలో చెలరేగుతున్న సంక్షోభం అర్థమయ్యాయి. చాలాసేపు దీర్ఘాలోచనలో మునిగిపోయి అలాగే కూర్చుండిపోయారు. మరో ఇరవై రోజులకు పైగా అయింది. రంగనాథం గారి సంసారం కాస్త కుదుటపడింది. ఇప్పుడిప్పుడే ఆ ఇల్లు ఇల్లాలు లేని లోటుకి అలవాటు పడుతుంది. ఆయన భుక్తి కోసం ప్రైవేట్లు చెప్పటం ప్రారంభించారు. ఇదివరలో కూడా ఆయన అప్పుడప్పుడు బడిపిల్లలకి పాఠాల విషయంలో సహాయం చేస్తూ ఉండేవాళ్ళు. కానీ ఏనాడు ఎవరి వద్ద తృణం కూడా పుచ్చుకోలేదు. ఇప్పుడు అన్నపూర్ణ సలహాపై అదే జీవనోపాధి చేసుకున్నారు. అన్నపూర్ణ పిల్లల సాయంతో దొడ్లో ఉన్న నేలంతా చదును చేసి కూరగాయ విత్తనాలు నాటింది. పెద్ద పిల్లని స్కూలు మానిపించి తన చేతి కింద వంట కుట్టు పని క్షుణ్ణంగా వచ్చేలా నేర్పసాగింది. ఊళ్ళో తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళకి కావలసిన బట్టలు తామే కుడతామని తీసుకోసాగారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు వంచినడు ఎత్తకుండా పనిచేస్తున్న అన్నపూర్ణ దగ్గరికి ఇరుగమ్మ పొరుగమ్మ పనిగట్టుకొచ్చి పరామర్శిస్తున్నట్టుగా ఎక్కడ లేని సానుభూతి వలకబోస్తూ, ఈ వెట్టి చాకిరీ నీకెందుకే అమ్మా, ఆగర్భ శ్రీమంతురాలు అయ్యావు, మీ ఇంటికి పోతే మీ ఆయన అత్తగారు నిన్ను చీపురు పుల్ల కూడా ఎత్తనివ్వరు, త్వరగా వెళ్ళిపోక ఈ బాదరబంది ఎందుకు అంతా పెట్టుకుంటావు అనేవాళ్ళు. వాళ్ళ మాటలకి గుండెల్లో చెలరేగిన కల్లోలాన్ని గుప్తంగా దాచుకోవటానికి విశ్వ ప్రయత్నం చేస్తూ పైకి చిరునవ్వుతో, ఇక్కడ వీళ్ళకి నా అవసరం ఎంతైనా ఉంది, వీళ్ళని చూస్తూ చూస్తూ ఎలా విడిచిపెట్టి వెళ్ళను, వెళ్ళినా అక్కడ నాకు నిద్ర పడుతుందా అని సంజ్ఞలతో చెప్పేది. వచ్చిన వాళ్ళు చోద్యంగా బుగ్గలు నొక్కుకునేవాళ్ళు. నాలుగైదు రోజుల క్రితం రాజేశ్వరమ్మ దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది. ఆవిడ కోడలకే రాసింది. సరోజ మేనమామతో తను మాట్లాడిందని, వాళ్ళు ఒప్పుకున్నారని, పెళ్లి సాధ్యమైనంత త్వరలో క్లుప్తంగా గుప్తంగా జరిగే ఏర్పాట్లు చూస్తున్నారని, ఆ సమయానికి తప్పకుండా అన్నపూర్ణ రావాలని, నువ్వు లేకపోతే నా చెయ్యి విరిగినట్టుందే పూర్ణ, బాబు నీకోసం గొడవ పెడుతున్నాడు, ఈసారి టెలిగ్రామ్ ఇస్తాను, అది చూసిన వెంటనే బయలుదేరి వచ్చాయి అంటూ రాసింది. అత్తగారి వద్ద నుంచి ఉత్తరం వచ్చిన సంగతి అన్నపూర్ణ పినతండ్రికి తెలియనేలేదు. అన్నపూర్ణకి అన్యాయం జరుగుతుందనే బాధతో ఆయన గొడవేదైనా చేయొచ్చు, వ్యతిరేకిస్తూ అనంతకు ఉత్తరం రాయ రాయొచ్చు. జరగాల్సిందేదో జరుగుతుంది. వాళ్ళు అనాలని వాళ్ళు అవ్వాలని కోరుకున్నది ఏదో చాప కింద నీరులా నిశ్శబ్దంగా అయిపోవాలని అన్నపూర్ణ గాఢమైన వాంఛ. ఎంత నిర్లిప్తంగా ఉందామన్నా, ఎంత విరక్తి కల్పించుకుందామన్నా ఎంత పట్టనట్లు ఉందామన్నా సాధ్యంగాక అన్నపూర్ణ అత్తగారి ఉత్తరం చూసిన తర్వాత ఎలాగో ఉండసాగింది. తనకు తెలియకుండా వాళ్ళేం చేయటం లేదు. తన నుంచి సంగతి దాచి మోసం లాంటిది ఏమీ చేయలేదు. తనతో ముందు సంప్రదించి తను ఒప్పుకున్న తర్వాతనే ఆవిడ వాళ్లతో మాట్లాడింది. నిజమే. అయినా సరే ఎందుకో గాని అన్నపూర్ణ సమాధాన పడలేకపోతుంది. ఆ మాత్రం అర్థం చేసుకోలేరా వాళ్ళు? ఏ స్త్రీ అయినా సరే తను కుంటిదైనా గుడ్డిదైనా మూగదైనా భర్త తనకే ఉండాలని, అతని సర్వస్వం తనదే అవ్వాలని వాంఛిస్తుందే తప్ప వేరుగా ఆలోచించదు. ఇది వాళ్ళకి తెలియదా? ఒకవేళ తెలియదే అనుకున్నా ఆ పాటి విచక్షణ లేని వాళ్ళ కోసం తను ఎందుకు హృదయ వైశాల్యం చూపించాలి? వాళ్ళ సుఖం వాళ్ళు చూసుకున్నట్లే తన ఆనందానికి తనెందుకు ప్రాధాన్యం ఇవ్వకూడదు? కానీ దానివల్ల జరిగే ప్రయోజనం, వాళ్ళ అభిప్రాయానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తే, వాళ్ళ ఇష్టాన్ని కాదంటే ఏం జరుగుతుందో ఒకసారి రుచి చూసిందిగా. అన్నపూర్ణకి ఏం చేయలేని తన అశక్తత మీద, అనంత్ అర్థం చేసుకోలేని అవివేకం మీద కోపం నిండుగా పొంగి పొరలి రాసాగింది. గుండెలు చిక్కపట్టుకొని తొందరలో రాబోయే టెలిగ్రామ్ కోసం ఎదురు చూడసాగింది అన్నపూర్ణ. దానికోసం ఎదురు చూడటం మాత్రం ఎందుకు? తను వెళుతుందా? వెళ్ళదు. ఆ ఇంటికి తనకి రుణం తీరిపోయింది. ఆ మనుషులకి తనకి బంధం తెగిపోయింది. ఎలాంటి అనుబంధం లేని వాళ్ళ దగ్గరికి వెళ్లాల్సిన అవసరం లేనే లేదు. అత్తగారెంత సంతోషంగా ఉందో. ఇన్నాళ్ళకి ఆవిడ కోరుకున్న విధంగా కొడుకు జీవితం కల్పించబోతుంది. అనంత్ ఎంత ఆనందంగా ఉన్నాడో. గతాన్నంతా భయంకరమైన పీడకలలో మర్చిపోయేట్లు చేసే నేర్పు సరోజకుంది. తన చిలిపి మాటలతో, చేష్టలతో అతని ఆంతర్యాన్ని ముంచేసి కొత్తదనం ప్రసాదించగల తెలివితేటలు ఆ అమ్మాయికున్నాయి. ఆ ప్రవాహంలో, ఆ ఉరవడిలో రాధ స్మృతితో పాటు తన జ్ఞాపకం కూడా కొట్టుకుపోతుంది. ఒక విధంగా ఆలోచిస్తే అనంతుడికి రాధని మర్చిపోవటం కష్టమే. ఎదురుగా పిల్లలున్నారు. కనీసం ఎప్పుడైనా వాళ్ళ మూలంగానైనా రాధ జ్ఞప్తికి వస్తుంది. మరి తను తను ఎలాంటి అనుభూతి ఇవ్వలేదు, ఏ విధమైన ఆనందము పంచలేదు. అలాంటప్పుడు తానెందుకు గుర్తుంటుంది? అన్నపూర్ణ కళ్ళ ముందు ఒకే ఒక దృశ్యం కదు పదే పదే కదులుతుంది. అది ఆ రోజు తను ఊరికి బయలుదేరి వచ్చేవేళ ఆ అమ్మాయి అతను చట్టా పట్టాలేసుకున్నంత చనువుగా దగ్గర దగ్గరగా ఆనుకుని నడుస్తూ తన ముందే చకచకా మెట్లు దిగి కారులో కూర్చోవటం, వెనుక ఒంటరిగా దిగులుగా నిలబడిపోయింది తను. ఆ క్షణం నుంచి తన జీవన మార్గం చీలిపోయింది. ఆ విధంగా ఆలోచనల సుడిగుండంలో పడి గిరగిరా తిరుగుతున్న అన్నపూర్ణ ఎక్కడ పడితే అక్కడ మన్ను తిన్న పాములా గంటల తరబడి అలాగే కూర్చోవటం ప్రారంభించింది. ఎన్నడూ లేనిది ఈ మంచి శరీరానికి ఎక్కడ లేని అలసట ఆవహిస్తుంది. ఎవరి ఒళ్ళో అయినా ఒక్క క్షణం కళ్ళు మూసుకుని పడుకుంటే బాగుండుననిపిస్తుంది. కానీ అలాంటి విశ్రాంతి ఇచ్చేవాళ్ళు ఎవరున్నారు? ఒక్క మృత్యువు తప్ప. చుట్టుపక్కల అమ్మలక్కలు అడిగే కుశల ప్రశ్నల నుంచి, వాళ్ళు తీసే ఆరాల నుంచి తప్పించుకోవటానికి అన్నపూర్ణ సాధ్యమైనంత వరకు ఇంట్లోనే గడపసాగింది. అప్పుడే అందరికీ అనుమానాలు మొదలయ్యాయి. అన్నపూర్ణ వెళ్లకుండా ఇక్కడే ఎందుకుంటుంది? అది తెలుసుకోవాలన్న కుతూహలం ఎక్కువైంది. అసలు సంగతేమిటో తెలుసుకోవాలనే ఆరాటం అధికమైంది. ఆ రోజు మధ్యాహ్నం అందరూ బిలబిల్లాడుతూ నలుగురు ఐదుగురు వచ్చారు. అన్నపూర్ణ జాకెట్ కత్తిరిస్తుంది. ఏవే పూర్ణ, ఈ జాకెట్లు ఈ బట్టలు తెప్పించటం వలన చూస్తే నీ మకాం శాశ్వతంగా ఇక్కడికే మారినట్లుందే అంది ఒక ఆవిడ వస్తూనే. ఎందుకొచ్చిన బాధే నీకు, హాయిగా అత్తారింటికి పోయి కాలు మీద కాలేసుకుని కూర్చోక. నీ కష్టం మేము చూడలేకున్నామే బాబు. మీ ఆయన అడ్రస్ ఇటు పడే, వచ్చి తీసుకెళ్ళవయ్యా బాబు అని ఒక కార్డు ముక్క రాసి పడేస్తాను. అందులో ఒట్టి మనిషివి కూడా కాదాయే. ఈరోజు కథ ఇంతటితో సమాప్తమండి. మరలా తర్వాయి భాగంతో కలుద్దాం. నా కథ మీకు నచ్చితే please like, share, subscribe and comment. ఉంటానండి. పద్మావతి చావలి.